చక్కటి మన Karunya Samuhapu స్వాధ్యాయానికి చక్కటి స్వాగతం. మరి ముందుగా మనందరి గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, గురువులందరికీ, దివ్యాత్మ స్వరూపులకి, విశ్వానికి మన యొక్క ఆత్మ ప్రణామములు తెలియజేసుకుంటూ మరి చక్కటి ఈరోజు స్వాధ్యాయంలోకి ప్రవేశిద్దాం. మరి మన స్వాధ్యాయంలో భాగంగా అభివ్యక్తం అనేటువంటి ఒక చక్కటి గ్రంథరాజం నుంచి మనము అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని తీసుకుంటున్నాం. ఇందులో ముఖ్యంగా ఉత్తమమైన జీవితం మనము కావాల్సినవి పొందడానికి ముఖ్యంగా ఏడు స్టేజ్ ఏడు దశలు అని మనం తెలుసుకుంటూ వస్తున్నాం. మొట్టమొదటి దశ మీ యొక్క దృష్టిలో స్పష్టత ఉండాలి అనేది ఎంతో విపులంగా తెలుసుకున్నాం. అలాగే రెండవ దశలో మిమ్మల్ని ఆపుతూ మీలోనే మరి అడ్డుపడుతున్నటువంటి ఆ భయాలను, సందేహాలను ఐడెంటిఫై చేసి వాటిని మీ నుంచి పారద్రోలండి అనేది రెండవ దశ. మూడవ దశ మరి ఎంతో మరి మీ యొక్క ప్రవర్తనను సమలేఖనం చేయండి అనేటువంటిది మరి మూడవ దశ గురించి మనం తెలుసుకున్నాము. ఇందులో ముఖ్యంగా మరి కేవలము కేవలము ఆ ఊహించుకుంటూ ఎటువంటి ప్రయత్నం అవసరం లేకుండా అది మనకి చూపబడుతుంది అనేది అది మన అందరిలో ఉన్నటువంటి ఒకానొక పెద్ద అపోహ. సో మీరు అనుకుంటే సరిపోదు, దాని గురించి మీరు ఎంతగా ప్రయత్నిస్తున్నారు అనేది మనము యూనివర్స్కి ఇచ్చేటువంటి ఒకానొక ఇండికేషన్. ఉదాహరణకి ఏదైనా కొనాలి అంటే కనుక దాని గురించి రీసెర్చ్ చేయడం, అది ఎక్కడెక్కడ దొరుకుతుంది, ఇవన్నీ కూడా మనం ఇచ్చేటువంటి ఇండికేషన్స్. సో ప్రయత్నించకుండా వచ్చేస్తుంది అని అలా అనుకుంటే కనుక అది కేవలం మీ అపోహ అని ఎంతో చక్కగా తెలుసుకున్నాం. అలాగే మరి ఆ మనలో ఉన్నటువంటి మనలో ఉన్నటువంటి ఎంత చురుకుగా, ఆ చురుకుతనం ద్వారా మనము విశ్వానికి మనము ఆ మనం ఏదైతే పొందాలి అని అనుకుంటున్నామో మన యొక్క చేష్టల ద్వారా, మన యొక్క చురుకుదనం ద్వారా మనము విశ్వానికి తెలియచేస్తున్నామని తెలుసుకున్నాము. అలాగే నెక్స్ట్ ఇందులో ముఖ్యంగా కొన్ని పాయింట్స్ మనల్ని వెనక్కి లాగుతున్నటువంటి పాయింట్స్ ఏమిటి అని కూడా ఐడెంటిఫై చేసి ఆ మరి ఆ మనము కొంచెం ధైర్యంగా ఆ ముందుకు వెళ్ళాలి అనేటువంటి, మనకి ఎప్పుడు కూడా కంఫర్ట్ జోన్ లోనే కాకుండా కొంచెం కంఫర్ట్ జోన్ దాటి ఆ కొత్తది ప్రయత్నించడానికి భయం లేకుండా నిస్సందేహంగా ఎవరైతే అడుగులు వేస్తారో వాళ్ళకి తప్పకుండా విజయాన్ని సాధిస్తారు అనే విషయాన్ని తెలుసుకున్నాము. అలాగే మనలో మనకి తెలియకుండానే ఇన్ని జన్మల నుంచి, ఇన్ని రోజుల నుంచి మన లోపల మనకు తెలియకుండానే మన లోపల ఉన్నటువంటి సబ్ కాన్షియస్ మైండ్ కొత్త కొత్తవి ప్రయత్నాలు చేయకుండా వెనక్కి లాగు లాగుతూ వెనక్కి మనకి మళ్ళిస్తూ ఉంటుందన్నమాట. దాన్నే స్వీయ విధ్వంసం అని అంటారు. కాబట్టి దీని నుంచి ఎవరిని వారే గమనించుకుని ఈ స్వీయ విధ్వంసం వల్ల మనకిష్టం మనకు ఉన్నటువంటి భయాల ద్వారా మనమే లేనిపోని సాకులు అనేవి చెప్తూ ఉంటాం. సో దీని నుంచి మన యొక్క స్వీయ విధ్వంసం నుంచి ఎలా బయటపడాలి అంటే ముఖ్యంగా కొన్ని పాయింట్స్ మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది, మనము అసలు అలాగ మనల్ని వెనక్కి లాగుతున్నప్పుడు అసలు ఎందుకు మనము ఆ యొక్క ఆ మన యొక్క కంఫర్ట్ జోన్ నుంచి వెళ్ళాలి వెళుతున్నాము అంటే దేన్ని, ఎందుకని మనము ఆ విధంగా ఏమి పొందడానికి, దానివల్ల ఎంత ప్రయోజనం ఉంది అనేటువంటిది స్పష్టంగా తెలుసుకోవడం అనేది ఫస్ట్ మొట్టమొదటిది అయితే, రెండవది మనము సాకులు చెప్పడం మానివేయాలి అనేది రెండవది. మూడవది, సవాళ్ళు ఎదురైనప్పుడు వాటిని అవే మనకి అవకాశాలు కింద తీసుకుని ముందుకు మనం వెళ్ళాలి అనేటువంటిది మూడవ పాయింట్. మరి నాలుగవ పాయింట్ మరి ఐదు సెకండ్ల నియమం అనమాట. అంటే మనము one two three four five అనుకుని మనల్ని మనమే ముందుకు నెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా మరి ఫోర్త్ పాయింట్ ని తెలుసుకుంటూ ఇంకా మనల్ని మనము స్వీయ అభివృద్ధి కోసము కొన్ని ఎప్పటికప్పుడు ఆరోగ్యకరమైనటువంటి అలవాట్లను మనం పెంపొందించుకోవడం ద్వారా మనల్ని స్వీయ అభివృద్ధి చేసుకోవడం అన్నది మనకి ఎంతో హెల్ప్ అవుతుంది. ప్రతిరోజు కూడా మంచి అలవాట్లను అభ్యాసం చేయడానికి మనము ప్రయత్నం చెయ్యాలి అనేది కూడా తెలుసుకున్నాము. అలాగే ఈ ఈ యొక్క మూడవ దశలో మనము మన యొక్క సహజత్వంతో ఉండాలి. ఎవరినో వారిని వీరిని చూసి వారిలాగా ఈ వీరిలాగా అంటే మనలో ఉన్నటువంటి శక్తిని మనం తక్కువ చేసుకోవడం మనం అవుతుంది. సో వారిలాగా వీరిలా కాకుండా సహజంగా ఉండాలి అనేటువంటిది తెలుసుకున్నాం. ముఖ్యంగా మనల్ని ఒక తోటలాగా ఊహించుకున్నాము అనుకోండి, మరి ఆ అది మన అందులో ఎన్నో ఉన్నాయి, మనకి ప్రేమ ఉంది, గాఢమైన సత్యం సత్యము. అలాగే ఆ తోటలో కొన్ని కొన్ని మనక మనము సరికాని మొక్కలు, సరికానివి కూడా కొన్ని ఆ తోటలో అసలైనటువంటి మొక్కల్ని ఎదగనివ్వకుండా అవి ఆపేస్తూ ఉంటాయి. అలాగే మనలో ఉన్నటువంటి వేరే వాళ్ళందరినీ, వేరే వాళ్ళ దగ్గర నుంచి అవి ఇవి ఇలాంటి కలుపు మొక్కలన్నీ కూడా మనము గనక వాటిని పోషిస్తే మనలో ఉన్నటువంటి అసలైనటువంటి శక్తికి మనం దూరం అయిపోతూ ఉంటాము. కాబట్టి ఎప్పటికప్పుడు ఒక తోటలో కలుపు మొక్కలని ఏ విధంగా అయితే మనము తీసివేయాలో అలాగే మనము అనవసరమైన వాటిని వారి నుంచి వీరి నుంచి వాటిని ఆ అలాగా కాకుండా మనము ఎప్పటికప్పుడు మనల్ని మన యొక్క అసలైన తత్వాన్ని మెరుగుపరుచుకుంటూ మన అసలైనటువంటి మన శక్తిని ఆ మనం పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళాలి అన్న విషయాల్ని మరి ఈ యొక్క ఉమ్, మూడవ దశలో ఆ మనకి తెలుసుకున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి పాయింట్స్. ఇప్పుడు మరి ఈరోజు మరి నాలుగవ దశలోకి వెళ్దాం. మరి ఈ నాలుగవ దశలో మరి ఏం చెప్తున్నారు అంటే మరి విశ్వం నుంచి ఎదురయ్యేటువంటి పరీక్షలను అధిగమించండి అని చెప్తున్నారు. చూసారా, ఫస్ట్దేమో మీకు ఒక క్లారిటీ ఉండాలి అని చెప్పారు. రెండోదేమో మీకు తెలియకుండానే మీలో చాలా భయాలు ఉంటాయి, అవన్నింటినీ తెలుసుకుని వాటిని ఎలాగ బయటికి పంపించేయాలి అని చెప్పేసి కొన్ని అభ్యాసాలు చెప్పారు. ఆ మరి వాటిలో మన మాటలు, మన ఆలోచనలు, ఆ అలాగే మరి అవన్నీ కూడా మనం ఎలాగ ఎలాగ మనం పెంపొందించుకోవాలని తెలుసుకున్నాం. మరి మూడవ దశలో తెలుసుకుంటే స- సరిపోదు, దాన్ని దానికోసం మనం ప్రయత్నించడమే మనం విశ్వానికి ఆ ఇచ్చేటువంటి ఇండికేషన్స్. సో మీరు మీ యొక్క నిజతత్వంతో మీరు ముందుకు వెళ్ళండి. సాకులు చెప్పడం ఇవన్నీ చేసి స్వీయ విధ్వంసంలో ఆ, పడిపోయి మిమ్మల్ని మీరు ఆ, వెనక్కి ఆ, లాగుకోకండి, ముందుకు నడవండి. దానికి ఒక ఫైవ్ సెకండ్స్ అనేటువంటి ఒక నియమం కూడా చెప్పి మనల్ని ఎలాగ మనల్ని ముందుకు వెళ్ళాలి అనేది చెప్పారు. ఇప్పుడు మరి ఈ యొక్క ఈ దశలో మరి ఈ యొక్క నాలుగో దశలో చెప్తున్నారు ఏమని, మనకి ఈ యొక్క మనం అనుకున్నవి సాధించాలి అంటే కనుక మనకి అనేక రకాలైనటువంటి పరీక్షలు వస్తూ ఉంటాయి అని చెప్తున్నారు. మరి పరీక్షలు రాకుండా మరి రాకుండా మనము ఎలాగా ఎగ్జామ్ పాస్ అవుతాం? సో అలాగా మీకు ఈ విశ్వం నుంచి అనేక రకాల అనేక కోణాలలో మీకు ఈ పరీక్షలు అనేవి వస్తూ ఉంటాయి. వాటిని ఎదుర్కొంటూ మీరు ఎలా ముందుకు వెళ్ళాలి వెళ్ళాలి అనేది కొన్ని చక్కటి పాయింట్స్ తో మనం ఈరోజు తెలుసుకుందాం my dear friends. ముందల ఫస్ట్ ఏమని చెప్తున్నారు అంటే, మీరు అసలు ఏదైతే నిజంగా పొందాలి అని అనుకుంటున్నారో అక్కడ అసలు అది పొందడానికి మీరు అర్హులు కారు అనేటువంటిది మిమ్మల్ని వెనక్కి లాగేస్తుంది అని అంటున్నారు. చూడండి, అంటే మనందరికీ ఉన్నటువంటి ఈ యొక్క ఆ చిన్నప్పటి నుంచి ఆ మనకి ఉన్నటువంటి ఆ ప్రోగ్రామింగ్ ద్వారా కానివ్వండి, లేకపోతే సొసైటీ నుంచి వస్తున్నటువంటి ఆ యొక్క పరిస్థితులు కానివ్వండి, మనము కొన్ని కొన్ని పొందాలి అంటే కనుక అసలు మనము దానికి మనం అర్హులమే కాదు అని మనమే అనేసుకుంటామంట. మనమే మనమే ఆ విధంగా పెట్టి మనల్ని దూరంగా జరిపేసుకుంటాం అని చెప్తున్నారు. ఇంకా మరి కొన్ని కొన్ని సంబంధాలు, కొన్ని కొన్ని చెడు స్నేహాలు, ఆ ఇవన్నీ కూడా మనము అంటే ఒక ముందుకు వెళ్ళాలి అంటే కొన్ని కొన్ని పాతవన్నీ కూడా తొలగించుకోవాలి.
సో ఎప్పుడైతే మనము ఆ యొక్క మన యొక్క హ్యాబిట్స్లో కూడా మనము యొక్క మార్పు చేసుకుంటూ మన జీవితంలో ఎప్పుడైతే మంచి హ్యాబిట్స్ని అలవరుచుకుంటూ వెళ్తూ ఉంటామో ఆ అవి మనకి ఎంతో హెల్ప్ అవుతుంది అని చెప్తున్నారు. ఇంకా ఏమని చెప్తున్నారంటే విశ్వము ఎప్పుడు కూడా మన వైపే ఉంటుంది అని చెప్తున్నారు my dear friends. మరి మీకు ఆ, వెలుగుని చూపించేందుకు ఎదురు చూస్తూ ఉంటుందట ఈ యూనివర్స్. మనకి ఆ, మనల్ని చక్కటి ఒక వెలుగు వైపు, ఒక జ్ఞానం వైపు నడిపించడానికి ఎప్పుడు కూడా మన వైపు అది చూస్తూ ఉంటుంది. ఆ మరి ఒకవేళ మనం ఏదైనా సరిగ్గా లేకపోయినా కూడా మనల్ని ఏమి శిక్షించదు. మీ పరీక్షను అధిగమించడానికి మీరు శక్తివంతంగా మారినప్పుడల్లా మీరు సమృద్ధిగా ఇంకా మీరు శక్తివంతులైనప్పుడు ఇంక చక్కటి బహుమతులు ఇస్తుందని యూనివర్స్ గురించి ఆ మరి చెప్తున్నారు my dear friends. ఇది చాలా ఇంపార్టెంట్ ఈ పాయింట్. ఎందుకంటే మనకి ఉదాహరణకి చూడండి, మనందరికీ కూడా దేవుడు అంటే చాలా ఇష్టం. దేవుడి కోసం రోజు పాలు పెట్టేస్తారు, రోజు ఫ్రూట్స్ పెట్టేస్తాము, పరమాన్నాలు ప్రసాదాలు అన్నీ చేసి పెట్టేస్తారు. ఒక రెండు రోజులు మీకు ఏదో ఒంట్లో బాగోక పెట్టలేదనుకోండి, అమ్మో ఈ రెండు రోజులు పెట్టలేదు కాబట్టి దేవుడికి నా మీద ఆగ్రహం కలిగింది, అందుకనే ఇలా అయింది అని అని మనము అనేసుకుంటే ఎంత ఎంత సరికాని మరి ఈ యొక్క బిలీవ్ సిస్టమ్ ఇది. భగవంతుడికి మనం ఆయనకి విశ్వమే ఆయనది కదా. మనం పెట్టేది ఎంత మన మీద ఆయన ఎప్పుడు కూడా కరుణా కటాక్షాలు ఉంటాయి, కానీ మన మీద ఎప్పుడు కూడా మనం పూజకి ప్రసాదం పెట్టలేదని ఆయన కోపం వచ్చేస్తుందా? అలాగే ఇక్కడ చెప్తున్నారు యూనివర్స్ కూడా మీకు ఎప్పుడు కూడా మీకు సహాయం చెయ్యాలనే ఉంటుంది, కానీ ఎప్పుడు మీరు సరిగా చెయ్యలేదని మీ మీ పట్ల ఎప్పుడు కూడా సెపరేట్గా కోపాలు అలాంటివి ఏమి ఉండవు యూనివర్స్కి అని చెప్తుంది అనమాట. ఉదాహరణకి కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ అంటే ఛాలెంజెస్ మనము ఎలాగా ఫేస్ చేయాలి అనే దాంట్లో ఒక చక్కటి ఎగ్జాంపుల్ చెప్తున్నారు. ఒకానొక అతడు ఒక తను అటెండ్ అయినటువంటి ఒకనొక వ్యక్తి ఒక మేకప్ ఆర్టిస్ట్. అతను ప్రపంచంలోని అత్యంత గౌరవనీయమైనటువంటి ఒకానొక ఒక మంచి ఏజెన్సీ ద్వారా ఆ తనకి ఒక అగ్రిమెంట్ చేసుకుని ఆ ముందుకెళ్ళాలని కోరికతో ఉన్నాడనమాట. తను ఎప్పట్లాగానే మరి తిన వర్క్షాప్లో అందరికీ ఫస్ట్ చెప్పేది ఏంటి, ఒక విజన్ బోర్డ్ పెట్టుకోండి, దానిలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు అవన్నీ రాసుకోండి, ఇవన్నీ చెప్తారు కదా. సో అలాగా ఆయనకి కూడా ఆ మరి అన్ని కూడా రాసుకుని అన్ని ఆవిడ చెప్పినట్లుగా అన్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. అయితే మరి అలాగే మరి దానికి సంబంధించిన విజన్ బోర్డులో పెట్టడమే కాదు, ఆ విజన్ బోర్డులో తనకి ఏదైతే ఒక మంచి కంపెనీ నుంచి ఏదైతే పొందాలి అని అనుకుంటున్నాడో మరి దానికి కావలసినటువంటి ఆ ఏదైతే ఆ పనులు ఉన్నాయో వాటిలో పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యి చాలా ఇంట్రెస్టింగ్ గా చేసుకుంటూ వెళ్తున్నాడు. అయితే తనకి తను అనుకున్న దానికంటే కూడా ఆహ్, వేరే దాంట్లో తనకి అవకాశం వచ్చింది. తను ఒక కంపెనీలో సపోజ్ ఏ డెలాయిట్‌లోనో ఎక్కడో జాబ్ కావాలని అనుకున్నాడు. అని ఒక దాంట్లో పెట్టుకుని ఆహ్, విజన్ బోర్డ్‌లో పెట్టుకుని రోజు దానికోసం ప్రాక్టీస్ చేస్తూ అలా ఎక్కడ ఎలాంటి ఆ జాబ్‌కి రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో అదంతా కూడా ట్రైనింగ్ తీసుకుని అంతా రెడీగా అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అయితే తనకేమైందంటే ఆహ్, తను అనుకున్నటువంటి ఆ డెలాయిట్‌లో కాకుండా ఇన్ఫోసిస్ నుంచి తనకి కాల్ వచ్చింది. సో ఇక్కడ తనకి తన యొక్క అంబిషన్ ఏంటి? డెలాయిట్ అనేటువంటి కంపెనీలోనే జాయిన్ అవ్వాలి అని. కానీ తనకి ఇక్కడ ఎక్కడొచ్చింది? ఇన్ఫోసిస్లో వచ్చింది. సో ఇక్కడ తనకి ఏంటి మరి నేను వెళ్ళిపోవాలా, ఇన్ఫోసిస్ కూడా చాలా మరి మంచిది, అక్కడికి వెళ్ళాలా మరి ఇది అని అనిపించుకున్న తర్వాత అది ఒక ఏంటంటే యూనివర్స్ మనకి ఇచ్చేటువంటి ఒకానొక పరీక్ష. సో తను ఏం చేశాడు? స్టిక్ ఆన్ అయ్యాడు. నో, నాకు కంపల్సరీగా నేను అనుకున్న కంపెనీలోనే జాబ్ రావాలి అని అనుకుని తను వచ్చినా కూడా దాన్ని రిజెక్ట్ చేసి దీనికోసమే ప్రయత్నించడం మూలాన ఏమైందంటే తను అనుకున్న దానిలోనే తనకి జాబ్ రావడం జరిగింది. ఇక్కడ మనకి చెప్పేది ఏంటంటే యూనివర్స్, ఈ విశ్వము మనకి ఏంటంటే మన యొక్క ఆ అసలు ఏంటి మనం ఎలా ఉన్నాము అని మనకి అనేక రకాలుగా పరీక్షలు కూడా పెడుతూ ఉంటుంది. మనం ఇలాంటి పరీక్షలన్నీ కూడా మనము పాస్ అవుతూ ఉండాలి. ఆ క్లారిటీ మీకు ఉండాలి అనేది ఇక్కడ ఒక పాయింట్ అన్నమాట. ఇక్కడ మనము ఎప్పుడూ కూడా సంకుచితమైనటువంటి మనస్తత్వంతో ఉండకూడదు. ఎప్పుడు కూడా విశాలమైనటువంటి మనస్తత్వంతో ఉండాలి. ప్రతి అంటే ఇక్కడ విశాల ఆ మనస్తత్వం అంటే ప్రతి ఒక్కరికి కూడా తగినంత ప్రేమ, ఆనందము పుష్కలంగా ఉన్నాయని విశ్వసి విశ్వసించడం అనమాట. ఆ మరి ఈ ప్రక్రియ ద్వారా అంటే ఆ అమ్మో ఎవరికో ఒక్కళ్ళకే వస్తుంది ఏదో జాబ్ కాదు. ఈ విశ్వంలో అనంతమైంది. ఎప్పుడు కూడా ఆ ఎప్పుడు కూడా విశ్వం నుంచి అనంతమైనటువంటి సమృద్ధి ఉంది. ఎవరికి ఎంత కావాలంటే అంత ఇచ్చేటువంటి ఆ సకల సంపద సమృద్ధులన్నీ కూడా యూనివర్స్ లో ఉన్నాయి అనేటువంటి మనం ప్రయత్నించాలి. అంతేగాని కొంచెమేముంది వాడికి వెళ్ళిపోతుంది నాకు రాదేమో ఇలాంటి ఇలాంటి కుంచితమైనటువంటి మనస్తత్వం కాకుండా మనకి ఎప్పుడు కూడా విశాలమైనటువంటి మనస్తత్వము మనకి ఉండాలన్నమాట. అంటే అబండెన్స్ మైండ్ సెట్ అనేది ఎప్పుడు ఉండాలి మనకి. ఓకే, ఎప్పుడు అయిపోతుంది బాబోయ్ కొంచెమే ఉంది అని కాకుండా ఎప్పుడు కూడా బో ఈ విశ్వంలో తగినంత ఉంది అనేటువంటి విశ్వాసం మనకి ఎప్పుడు ఉండాలి. మరి కాకపోతే మనకి ఆ ఇక్కడ సహనం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సహనం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు కావలసినటువంటిది ఇప్పుడు ఉదాహరణకి ఆహ్, చూడండి, ఇప్పుడు ఒక షాప్‌కెళ్ళామనుకోండి. ఒక షాప్‌కెళ్ళినప్పుడు ఆహ్, ఒక జీన్స్ ఏదన్నా ఆహ్, ఒక మీరు ఒక జీన్స్ ప్యాంట్ ఏదన్నా కొనాలి అనుకున్నారనుకోండి. వెళ్ళినప్పుడు ఆ జీన్స్ ప్యాంటు మీరు చూసినప్పుడు దాని యొక్క సైజ్ అనేది ఆహ్, చాలా కొ- ఆహ్, అంటే కొంచెం మీకు సెట్ అయ్యేటువంటి సైజ్ కాదు. కొంచెం పెద్దగా ఉంది. సో, ఉన్నప్పుడు మీకు ఉండాలి. మీ యొక్క విశాలంగా ఉండాలి మీ యొక్క ఆ ఆలోచన విధానం. ఈ ఈ జీన్స్ ప్యాంట్ కాకపోతే ఇంకా నాకు తగినటువంటివి జీన్స్ ప్యాంట్ తప్పకుండా దొరుకుతుంది, దొరుకుతుంది అనేటువంటి విశాలమైనటువంటి మనస్తత్వంతో ఉండాలి. కానీ అమ్మో! ఇది ఇది మళ్ళా దొరకదేమో, దీన్ని ఎలాగైనా సరే అడ్జస్ట్ చేసేసుకుని వేసేసుకుంటాను అని అని అనుకుంటే ఇంకెవరు ఏం చేయలేరు అనమాట. ఎందుకంటే అది మన యొక్క ఆ, మన యొక్క ఆలోచన విధానం మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఈ విశ్వంలో అనంతమైన సమృద్ధి ఉందన్న ఎప్పుడు కూడా ఆ విశ్వాసం ఉండాలి. నాకు తప్పకుండా నాకు ఎలాంటిదైతే కావాలో ఈ జీన్స్లోనే నా సైజుకి ఆ తప్పకుండా దొరుకుతుంది అనేది విశాలమైనటువంటి అబెండెన్సెస్ అబెండెన్స్ మైండ్ సెట్ అన్నమాట. అంటే విశాలమైనటువంటి ఆ మనస్తత్వం అనేది మనకి ఎప్పుడు కూడా ఉండాలి అనేది ఒకానొక చక్కటి ఉదాహరణ. సో సో మనము ఇంకా దొరకదేమో బాబోయ్, మళ్ళా ఇది వదిలేసుకుంటే ఇంకా రాదేమో, ఇది ఇలాగా మన యొక్క ఆ మరి సంకుచితమైనటువంటి మనస్తత్వం నుంచి మనం బయటపడాలి అనేది మరొక అద్భుతమైన పాయింట్ my dear friends. మరి మనం తరచుగా విఫలం అవడానికి గల కారణం ఏంటి అంటే గనక సహనం లేకపోవడమే. మనకి ఆ ఫ్యాంట్ ఆ యొక్క జీన్స్ ప్యాంట్ మన సైజు దొరకలేదు, దొరకలేదంటే ఏంటి ఇంకా సహనం కోల్పోతా ఏదో ఒకటి వేసేసుకుంటాను అనుకుంటే అక్కడ మనం ఏం చేయలేము ఇంకా. సో మనకి ఎప్పుడు కూడా ఆ అసహనం అనేది ఉండకూడదు, దాని నుంచి కొంచెం దూరంగా ఉండాలి. ఇంతేకాకుండా మన ఇంట్లో కూడా మన ఫర్నిచర్ కానీ ఏదైనా మనకి నచ్చిన విధంగా అంటే కనుక మనం ఆర్డర్ చేసుకుని మనం డిజైన్ చేసుకుంటే వస్తుంది. అలా కాకుండా అబ్బా ఇవన్నీ ఎవరు డిజైన్ చేస్తారు, ఎవరు ఇచ్చేస్తారు, ఏదో ఒకటి పెట్టు అంటే ఇంకేం చేయలేరు అనమాట. సో సో మనకి ఆ సహనం అనేది కూడా మనం అనుకున్నవి పొందాలి అంటే కనుక సహనం అనేది ఉండాలి. ఎప్పుడు కూడా ఆ విశాలమైనటువంటి ఆ ఆలోచన విధానం ఉండాలి. ఈ విశ్వంలో మనము పొందడానికి ఎప్పుడు కూడా సర్వము సకల సంపద సమృద్ధులతో ఉంది అనేటువంటి విశ్వాసం ఉండాలన్నమాట. ఇంకా మరి మనం అనుకున్నప్పుడు కొన్ని కొన్ని జరగనిప్పుడు కూడా కొన్ని ఉన్నప్పుడు సపోజ్ మీరు కలుసుకోవాలన్నటువంటి వ్యక్తిని కలుసుకోలేకపోవడం కావచ్చు. ఇలాగా మనం అనుకున్నటువంటి ఆ పరిస్థితులు కొన్ని కొన్ని సంఘటనలు మనల్ని ఏంటంటే అబ్బా ఇంకా చాలే అబ్బా ఏదో ఒకటి అని చెప్పేసి మనం అనుకున్న మార్గాన్ని దారి తప్పేలాగా కూడా చేస్తూ ఉంటాయట. కానీ ఆ, మరి ఆ, మీ ఇక్కడే మీకు కావాల్సింది అంతర్గతమైనటువంటి అంతర్గత బలం కావాలి. స్థితి అనేది ఆ, కాన్స్టెంట్గా దానికోసం ప్రయత్నించే తత్వం ఉండాలి, ధైర్యం ఉండాలి. కాబట్టి ఇవి లేకుండా మీరు మీకు ఇవన్నీ కూడా యూనివర్స్ ఇచ్చేటువంటి ఆ, టెస్టులు అని మనకి ఇక్కడ చెబుతున్నారు my dear friends. అంటే మనకి విసిగిపోతాం అనమాట. అబ్బా ఏమి ఇన్నిసార్లు ఏం చేస్తాము, ఏదో ఒకటి ఏదో ఒకటి అని చెప్పేసి మనం అయిపోయామా ఇంకా అంతే సంగతులు. మనం యూనివర్స్ ఇచ్చినటువంటి ఆ టెస్ట్లో మనం పాస్ అవ్వలేదన్నమాట. సో ఇలాగ టెస్టులు కూడా ఉంటాయి. ఆ, నిజానికి మరి మనకి అలాంటి టెస్టులు ఎదురైనప్పుడు మనకి ఇండికేషన్ అట. సో మనం అనుకున్నది త్వరగా దొరుకుతుంది అని ఇండికేషన్ కూడా అట. చూసుకోండి మరి ఎంత చక్కటి పాయింట్ మరి. ఆ కాబట్టి ఇలాగ మనము కొంచెం అన్ని చోట్ల కూడా మనకి తెలుసుకోవాల్సింది ఏంటంటే సహనం ఉండాలి, పట్టు విడవకుండా ఎప్పుడు ప్రయత్నం చేసుకుంటూ ఉండాలి. అలాగే మనకి ఇంక దొరకదు, నేను అర్హత, నేను ఇది పొందడానికి అసలు ఫస్ట్ నేను అర్హత కాదేమో అనేటువంటి ఇంకా ఎక్కడన్నా మనలో ఉందా? అబ్బా నేను చాలా ఆ నేను చాలా లేని కుటుంబంలో పుట్టాను, మా లెవెల్ ఏంటంటే ఓన్లీ ఏదో చిన్న జాబ్ చేసుకోవడం అని అక్కడితోనే ఉందా, లేకపోతే అసలు ఒక పెద్ద నేను కూడా ఒక పెద్ద సిఓఓని అవుతాను, ఆ అవ్వాలి అంటే ఫస్ట్ మనల్ని మనమే అనుకుంటాం, అబ్బా అదంతా అంటే చాలా గొప్ప వాళ్ళే చేయాలి, నాది కాదు అని చెప్పేసి మనల్ని మనమే వెనక్కి లాక్కుంటాం. సో అలాగా మనకేమైనా ఇంకా లోపల మన బిలీవ్ సిస్టంలో ఏమైనా ఉందా అనేది చెక్ చేసుకోవాలి. అలాగే ఇవన్నీ కూడా ఆ ఈ విశ్వంలో చాలా అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు నలుగురు ఉంటే అమ్మో ఈ నలుగురిలో ముగ్గురు తీసేసుకుంటే ఇంక నాకు రాదు అని అనుకోవడానికి లేదు. ఈ విశ్వం అనంతమైనది, అనేక అనేక సకల సంపద సమృద్ధులతో ఎప్పుడూ ఉంటుంది అనేటువంటి విశ్వాసం ఎప్పుడూ ఉండాలి. అలాగే మనకి పరీక్షలు ఎన్నో ఎదురవుతూ ఉంటాయి. మనకి ఇక విసుగొచ్చేసి ఇంకా ఏదో ఒకటిలే అని అనుకుంటే మనం అనుకున్నది పొందలేము. మనకి అక్కడ సహనం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఈ పరీక్షలు వెయిట్ చేయలేక మన యొక్క దృక్పథాన్ని మార్చేసుకోమని చెప్తూ ఉంటుంది. అక్కడ కూడా మనకి ఇవన్నీ కూడా ఛాలెంజెస్ ఇన్ని రకాలుగా ఉంటాయి. సో వీటన్నింటినీ కూడా మీరు అధిగమించాలి అన్నది ఇక్కడ పాయింట్ my dear friends. మరి ఎందుకంటే మీరు కష్టాలని ఇంకా ఏమని చెప్తున్నారంటే మనకి ఇక్కడ ఒక పాయింట్ కూడా వచ్చింది ఏంటంటే మీకు అలాంటి పరిస్థితులు అలాంటి కష్టాలు ఎదురవుతున్నప్పుడు ఆ, బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అవే మనము పొందడానికి ఒక చక్కటి అవకాశాలు అని ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. మరి ఆ ఇది చాలా చాలా మనం పరీక్షలను అధిగమించినప్పుడు మనలో ఏదో మన అంతర్గత శక్తి మరి ఆకర్ ఆకర్షించే అయస్కాంతం వంటిదని చెప్తున్నారు. మనం వీటన్నింటినీ కూడా భయపడకుండా, మనకి ఇవన్నీ చిన్నప్పటి నుంచి వింటున్నవే my dear friends. ధైర్యే సాహసే లక్ష్మి అని సింపుల్ గా చెప్తూ ఉంటారు. ఆ కానీ మనం ఏంటంటే చాలా లైట్ గా తీసుకుంటూ ఉంటాం. కానీ ఆ ఈ ధైర్యంలోనే మనం ఎక్కడైతే సహనంతో ఆ ఎంత సహనంగా ఉండాలని చిన్నప్పటి నుంచి వింటూ ఉంటాము. ఆ కానీ చూడండి, ఎవరు ఎంత సహనంగా ఉంటే వాళ్ళు అంత ఇదిగా మరి వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాలను చేరుకుంటారు అనేది ఆ, ఒక చక్కటి పాయింట్ my dear friends. ఇంకా మరి మీ జీవితంలో సమృద్ధిని పొందేందుకు మీరు అర్హులని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. అదే మీకు శక్తిని ఇచ్చేటువంటి ఒకానొక నేను అర్హులు అర్హులు అని అనుకోవడమే ఒక పెద్ద శక్తి అట. అలాగే మీరు అవసరమైనప్పుడు సహనంతో మీరు నిలబడండి దానికోసం. ఆ మరి మీకు ఎన్నో రకాలైనటువంటి తిరస్కరణలు ఎన్నో చా వస్తూ ఉంటాయి. అప్పుడే మీరు గుర్తుపెట్టుకోండి. అది మీరు మీకు అలాంటి సిచ్యువేషన్స్ వస్తున్నాయి అంటే కనుక అదే మిమ్మల్ని మీ యొక్క విజయాన్ని దగ్గరికి తీసుకువెళ్ళడానికి ఒక చక్కటి అవకాశాలు అని చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఏదైనా మీరు ఒకటి పొందాలి అనుకుంటే కనుక మీ యొక్క పాత అలవాట్ల నుంచి మీరు బయటపడాలి. మీరు పాతవి అలవాట్లు వాటి నుంచి బయటపడకుండా కొత్తవి మేము మీరు అద్భుతంగా మిమ్మల్ని నిర్మించుకోవాలి అంటే గనక మీ యొక్క పాత అలవాట్లను కూడా వదిలేసేటటువంటి ఆ మనస్తత్వంలోకి మీరు ఎప్పుడు కూడా వచ్చేయాలి అని చెప్తున్నారు. సో మీరు ఉదాహరణకి ఆ మీరు మీరు హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నారు. హ్యాపీగా ఉండాలన్నప్పుడు మీరు ఇప్పుడు మీరు ఉన్నటువంటి పరిస్థితులు మీకు సరిగ్గా లేవు. సో మీ పరిస్థితులు మీరు చేంజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. అనుకున్నప్పుడు మీరు చేంజ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మీ పాత పరిస్థితులను మీరు తప్పకుండా నేను వదిలేస్తాను అని చెప్పేసేసి పూర్తిగా వదిలేయాలి. మీరు వదలకుండా దాన్నే పట్టుకుని నేను ఇంకా ముందుకెళ్తాను, నాకు ఇంకా కొత్తవి కావాలి అనేది కాదు. మీరు మీ యొక్క అలవాట్లు కానివ్వండి, పరిస్థితులు కానివ్వండి, ఏదైతే మీరు మార్చుకోవాలి అని అనుకుంటున్నప్పుడు వాటిని పూర్తిగా వదిలివేయడం అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అని మనము ఈరోజు మనము మనం అనుకున్నటువంటిది పొందడంలో మనకి అడ్డుపడేటువంటి అతి ముఖ్యమైనటువంటి కారణాలు ఏంటో తెలుసుకున్నాం. మొట్టమొదటిది ఏమిటి? మనము ఏదైనా పొందడానికి ఈ విశ్వంలో మనల్ని మనం తక్కువగా చేసుకోకుండా నేను పొందడానికి ఈ విశ్వంలో ఉన్నది పొందడానికి అన్నిటికీ కూడా నేను అర్హురాలినే అని అనుకోవడము చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే ఆ పాత వాటిని మనం వదిలేసి కొత్త వాటిని యాక్సెప్ట్ చేయట యాక్సెప్ట్ చేసేటువంటి స్థితిలో మనల్ని మనం ఎప్పుడు కూడా ఆ మనం మన యొక్క మైండ్ సెట్ని ఎప్పుడు కూడా మనము ప్రేరేపించుకుంటూ ఉండాలి. అలాగే మనకి ఎన్నో ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి. మనం ఒకదాని కోసం ప్రయత్నించినప్పుడు మరొకటి వచ్చేసి వచ్చేస్తుంది. వచ్చినప్పుడు మనము కాదు కంపల్సరీగా దానికోసం మనం పొందాలనుకున్న దానికోసము దీన్ని వదిలేసుకున్నామా, లేకపోతే ఏదో ఒకటి దొరికిందని చెప్పేసేసి మనం దాన్ని పట్టుకుని వెళ్ళిపోయామా అనేది కూడా అక్కడ కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే మరి ఈ విశ్వం ఎప్పుడు కూడా మీకు లోటు అనేది లేనే లేదు, అందరికీ అన్నీ దొరుకుతాయి. సో ఎంత ఆ యొక్క ఆలోచన విధానం ఈ విశ్వంలో ఎప్పుడు కూడా సకల సంపద సమృద్ధులతో తులతూగుతూ ఉంటుంది అనేటువంటిది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనము సహనం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ ఈ సహనంతో ఉండాలి. మనం అనుకున్నప్పుడు అనుకున్న మార్గంలో జరగనప్పుడు ఏదో ఒకటి అని చెప్పేసి డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం కాకుండా ఆ నమ్మకము విశ్వాసంతో ఎవరైతే చివరి వరకు కూడా ఇంకా అలాంటివి వచ్చినప్పుడు ఇదే మనకి అవకాశాలను ఇస్తుంది అని, ఇదే మనం అనుకున్నవి పొందడానికి దగ్గరగా తీసుకెళ్తుంది అనేటువంటి ఇండికేషన్ అని కూడా మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. కాబట్టి మన పరిస్థితులు మనం మారాలి అనుకున్నప్పుడు పాత పరిస్థితులను వదిలేసి కొత్త పరిస్థితుల్లోకి మారడానికి మనల్ని మనం పూర్తిగా మనము రెడీ చేసుకోవాలి అనేటువంటి అద్భుతమైనటువంటి పాయింట్స్ని మనం ఈరోజు తెలుసుకున్నాము. మరి ఈ రోజు మనకి ఆ ఈ ఫోర్త్ స్టేజ్లో ఆ ఏ విధంగా మనల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి, ఎలాంటి ఛాలెంజెస్ని మనము ఓవర్కమ్ చేసి వాటిని దాటి మనం ముందుకు వెళ్ళాలి అనేటువంటి తెలుసుకున్నాం. మొట్టమొదటిది క్లారిటీ ఉండాలి. రెండవది మనలో ఉన్నటువంటి రెండవ దశ వచ్చేసి మనలో ఉన్నటువంటి భయాలు అలాంటివన్నీ తెలుసుకోవాలి. అలాగే మన మనల్ని మనం ప్రేమించుకోవడం ద్వారా విశ్వానికి ఇచ్చేటువంటి ఇండికేషన్. మూడవది ఏంటి అంటే మనము ఎప్పుడూ కూడా ప్రయత్నించకుండా ఊహించుకుంటూ అంటే సరిపోదు, దానికోసం ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉండాలి. ఆ మరి నాలుగోది ఏంటంటే ఈ యొక్క దశలో, ఈ నాలుగో దశలో మనకి అనేక రకాలైనటువంటి ఆటంకులు అడ్డంకులు ఎదురవుతూనే ఉంటాయి. మనము దాన్ని ఎంత కట్టుబడి దాన్ని ముందుకు ఆగకుండా ఆ మరి ముందుకు తీసుకువెళ్తాము అనేది ఈ నాలుగో దశ అనేది మనము ఈ యొక్క ఉత్తమమైనటువంటి ఈ యొక్క సెవెన్ స్టేజెస్ లో ఫోర్త్ స్టేజెస్ తెలుసుకున్నాము. తిరిగి మన రేపటి స్వాధ్యాయంలో ఫిఫ్త్ స్టేజ్ ఏంటో తెలుసుకుందాం. Thank you. మరి ఈ జ్ఞానాన్ని అందించినటువంటి గురువులకు, దివ్యులకు, విశ్వానికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ తిరిగి రేపటి స్వాధ్యాయంలో కలుసుకుందాం. Thank you.